Welcome to Mega nine T V. గత వైసీపీ ప్రభుత్వం పథకం ప్రకారమే అక్రమంగా రేషన్ బియ్యాన్ని తరలించారని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు ఆరోపించారు. ఇందులో ప్రధాన సూత్రధారి అప్పటి కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అతని తండ్రి భాస్కర్ రెడ్డి, తమ్ముడు వీరభద్రారెడ్డిలని వీరికి సహకరించింది అప్పటి సీఎం జగన్ అన్నారు. ద్వారంపూడి ఎమ్మెల్యేగాను భాస్కర్ రెడ్డి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ చైర్మన్ గాను, వీరభద్రారెడ్డి రాష్ట్ర రైస్ మిల్లర్ అసోసియేషన్ అధ్యక్షుడిగాను ఉంటూ ఒక రేషన్ బియ్యం మాఫియా నిర్వహించారన్నారు. ఈ రేషన్ బియ్యం మాఫియాకు జగన్ సహకరించాడని తెలిపారు. జగన్ వైసీపీకి చెందిన దొంగలకు భరోసా, ధైర్యం చెప్పేందుకే యాత్ర చేస్తున్నారన్నారు. జగన్ చేసే యాత్ర తొలుత కాకినాడ నుంచే ప్రారంభిస్తే ద్వారంపూడిలో చేసిన అక్రమాలేమిటో బయటకు తెలుస్తాయన్నారు.
నేను అన్నీ వస్తాను, తిరుగుతాను, అన్ని కాన్స్టిట్యున్సీలు ధైర్యంగా ఉండండి మీకు అని చెప్తున్నారండి. ఎవరికి? దొంగలకి. దొంగలకి ధైర్యం చెప్పడానికి వస్తానంటున్నాడు ఆయన. ఎంత విచిత్రం చూడండి. ప్రజలకు కాదండి, ప్రజల కోసం మాట్లాడట్లేదు ఆయన. వాళ్ళు ఇటువంటి దొంగల కోసం మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, నేను పర్యటనకు వస్తానంటున్నాడు. జనవరిలోనే ఎప్పుడో డేట్ ఇచ్చాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మటుకి ఫస్ట్ కాకినాడ రావాలండి. రండి కాకినాడ రండి. ఐదు సంవత్సరాల్లో ఎటువంటి పరిపాలన జరిగిందో ఒకసారి రండి, అదే ప్రజలు చెప్తారు. ఈ దోపిడే కదండి, ఏం చేస్తారండి? ముప్పై వేలు ఇల్లు ఇచ్చారు మీరు. ఈ రాష్ట్రంలో మొట్టమొదటి శంకుస్థాపన చేశారు. మూడు వందలు ఇల్లులు కట్టలేదు అక్కడ. అభివృద్ధి పేరుతో దోపిడీ జరిగింది. రండి, ఫస్ట్ కాకినాడ రావాలండి జగన్మోహన్ రెడ్డి గారు. కాకినాడ వచ్చి ఐదు సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి జరిగిందో, ఏ విధంగా అన్యాయం జరిగిందో ప్రజలు చెప్తారు మీకు. ఇవన్నీ కూడా మీ టైంలో ఎటువంటి అభివృద్ధి జరిగిందో చెప్తారు. అదేవిధంగా ఎటువంటి అన్యాయం జరగకుండా చెప్తారు. కాకినాడ వచ్చి మీ కార్యకర్తల విషయం ధైర్యం చెప్పండి వచ్చి. ఏంటండి, ఎందుకు వస్తారండి మీరు? ఈ రాష్ట్రంలో కష్టకాలం ఉన్న రాష్ట్రాన్ని మీరు అన్ని విధాలు అన్యాయం చేసిన ఈ రాష్ట్రాన్ని, అభివృద్ధికి అన్ని విధాలు వెనకబడిపోయిన రాష్ట్రాన్ని భూ కబ్జాలు, రౌడీజంతో, ఇటువంటి అన్యాయాలతో ప్రజలు ఇబ్బంది పడి నోరు మూసుకుని ఉండిపోయారు. బయటికి మాట్లాడలేక కేసులు భరి కేసులు పెడేస్తున్నారు, భయపడి కూడా మాట్లాడలేని సందర్భాలు ఉన్నాయి. స్వేచ్ఛ లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో. ఇప్పుడు స్వేచ్ఛ వచ్చింది ప్రజలకి, అందరికి కూడా బయటకు వచ్చి చెప్పుకుంటున్నారు. అన్నీ కూడా హ్యాపీగా ఉన్నారు. హ్యాపీ ఆంధ్రప్రదేశ్లో ఉంది ఈ రోజున, సంతోష ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. అభివృద్ధి జరగాలి. వచ్చినట్టే అయిపోద్దండి. మీరు పాడు చేసిన బాగు చేయడానికి టైం పడుతుంది. మీ గుంట్ల పట్ల రోడ్లు వేయడానికే టైం పడుతుంది. ఇప్పుడు గుంట్ల పట్ల రోడ్లు వేయలేకపోయారు మీరు. ఒకే శాఖకి ఒకే శాఖ కూడా అన్యాయం జరిగింది. శాఖల వారు చూస్తే ఎక్కడ డబ్బులు లేవు, లెక్కలు లేవు. మా వాళ్ళు మంత్రులు ఇచ్చారు కానీ మంత్రులకి ఏమీ లేకుండా పోయింది. అక్కడ ఎక్కడికి వెళ్ళి ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. శాఖల్లో లెక్కలు కూడా కనపట్టలేదు. తెచ్చిన డబ్బు ఎంత, ఖర్చు పెట్టిన డబ్బు ఎంత కూడా తెలియని పరిస్థితిలో ఉంది ఈ రాష్ట్రంలో. ఏదైనప్పుడు కూడా ఈరోజు ఇది కక్ష సాధింపుల ప్రభుత్వం కాదు, ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం. ప్రజలకు జరిగిన అన్యాయాలు కానీ అక్రమాలు కానీ ఈరోజు ఆ రోజు ఆరోపణ చేసాం, ఈరోజు ఆధారాలతో చూపిస్తున్నాం. ఆధారాలతో చూపించినప్పుడు తప్పు చేస్తే శిక్ష పడుతుంది.